ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడకు రాబోతున్నారా? బుధవారం రోజున ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి విజయవాడకు వస్తారు. విజయవాడ నుంచి ఆయన నేరుగా మరి మొదట జోగి రమేష్కి సంబంధించిన ఈ ఇంట్లో దాడి జరిగింది. జోగి రమేష్ పై ఇంటిపై నిప్పులు నిప్పుల బాంబులు విసిరారు కాబట్టి మొదట ఆ ఇంటిని పరామర్శించేస్తారు. అలాగే జోగి రమేష్తో చర్చిస్తారు. జోగి రమేష్ కూడా ఇటీవల ఒక ఎనభై రోజు ఎనభై మూడు రోజుల పాటు జైల్లో ఉండి ఇటీవల వచ్చి jagan కలిసి వచ్చారు. కలిసిన అనంతరం మళ్ళీ ఈ ఘటన జరిగింది కాబట్టి మొదట వాళ్ళ ఇంటికి కూడా వెళ్తారా, లేదంటే ప్లాన్ ఎలా ఉంటుంది, రూట్ మ్యాప్ అనేది ఇంకా బయటకు రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడకు రాబోతున్నారు. ఆ అంబటి రాంబాబు గారి ఎపిసోడు, అలాగే జోగి రమేష్పై దాడి, ఈ రెండు అంశాలు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గానే దృష్టి పెట్టారట్టుగా సమాచారం అందుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా సీరియస్గా ఉన్నారు. కూటమి చేస్తున్న అరాచక పరిపాలన, ప్రభుత్వ పెద్దలు దగ్గరుండి పోలీస్ వ్యవస్థను వాడుకుంటూ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ట్విట్టర్ వేదికగా ట్వీట్లు కూడా చేశారు. చాలా గట్టిగానే ఆయన ప్రశ్నిస్తూ ముందుకు అడుగులు వేస్తున్న తరుణం మనకు కనబడుతున్న తీరు. ఇక విజయవాడకు బుధవారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అలాగే జోగి రమేష్ ఇంటిని పరామర్శించిన అనంతరం మరి రాజమండ్రి సెంట్రల్ జైల్ ప్రస్తుతం అంబటి రాంబాబు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనికి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది, ఎలాంటి రూట్ మ్యాప్ ఖరారు చేస్తారన్నది పెద్దలు అందరూ డిస్కస్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు, ఎలా అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు andhra pradesh రాష్ట్రంలో తిరుగుతున్నప్పుడు అక్కడ ఒక భారీ సంఖ్యలో జన సమీకరణ అనేది జరుగుతుంది. భారీగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ప్రజాదరణ కలిగిన ప్రజలు చాలామంది రోడ్ల మీదకి వస్తుంటారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రయాణం సాఫీగా అయ్యేటట్టుగా చిత్రీకరించే కార్యక్రమంలో వైసీపీకి ముఖ్యులు, పెద్దలు అంతా కూడా ఇప్పుడు సంసిద్ధం చేస్తున్నారు. ఇక chandrababu నాయుడు గారిపై ఇటు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ట్విట్టర్ వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu నాయుడు గారు, మీరు ఈ పైశాచిక ఆనందం మొత్తం కూడా మీ భ్రమే. ఆ నిప్పు మంత్రులకు పెట్టిన నిప్పు మీ ప్రభుత్వానికి మీరు పెట్టుకున్నారని గుర్తుంచుకోవాలి అంటూ కూడా ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా చెప్పుకొచ్చారు. ఒకవైపున అంబటి రాంబాబు గారిని సంబంధించిన ఎపిసోడ్ ఆయన్ను అరెస్ట్ చేసి కథ అలా నడిపిస్తుండగానే జోగి రమేష్ ఇంటికి నిప్పు పెట్టారు, నిప్పు బాంబులు విసిరారు. జోగి రమేష్ ఇల్లుపై దాడి చేయడం ఇంత దారుణంగా, అంటే నిప్పులు పెట్టే కార్యక్రమం ఎక్కడి నుంచి వచ్చిందంటే రాంబాబు కావచ్చు, జో జోగి రమేష్ ఇల్లుకు పెట్టిన నిప్పు అరాచకానికి, అటవీ పా ఆటవిక పరిపాలనకు ఒక జంగిల్ రాజుకు ప్రతీక అంటూ jagan సీరియస్ అయ్యారు. ఈ నిప్పు ద్వారా ప్రజాస్వామ్యంపై రగిల్చిన ఈ మంట, ఈ పుట్టిన వేడి chandrababu గారు మీ సర్కార్ దహించ వేయక మానదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చాలా తీవ్రంగానే హెచ్చరించారు. రానున్న కాలంలో వ్యతిరేక ఉద్వేగ ఇదే వ్యతిరేకంగా ఉప్పెనలాగా ఎగిసే ప్రజాగ్రహ జ్వాలాలు మీ ప్రభుత్వాన్ని పూర్తిగా దహనం చేస్తాయి, మా గుర్తుపెట్టుకోండి chandrababu గారు అంటూ వార్నింగ్ ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో హింసల వల్ల, హింసా జలాల వల్ల ప్రజలను రెచ్చగొట్టి అరాచక ఆటవిక పాలన అంతం కాక తప్పదు. మీరు సృష్టించిన ఈ జంగిల్ రాజ్ భూస్థాపితం కాక తప్పదు. ఇది చరిత్ర చెప్పే సత్యమే అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటైన కౌంటర్ ఇస్తూ ముందుకెళ్ళిన తీరు మనకు తెలుసు. ఇప్పుడు రేపు పొద్దున విజయవాడకు జగన్మోహన్ రెడ్డి గారు బుధవారం రోజు వస్తారని కన్ఫర్మ్ అయితే కాదు, కానీ ఇప్పటికే కన్ఫర్మ్ లిస్టులోకి వచ్చేసింది. బహుశా దీనిపై పూర్తిగా రూట్ మ్యాప్తో మరికొద్ది అంటే రేపు రేపు మధ్యాహ్నం కల్లా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.